నాకు పార్టీలో ఇటీవల నేను అసంతృప్తి వ్యక్తపరిచాను, లేకపోతే పార్టీ ఆలోచించిన విధంగా గన్నవరం, లేకపోతే పెనమలూరు, లేకపోతే బందర్ పార్లమెంటు, ఇటువంటి అన్నీ కూడా జరిగిన చర్చకి నేను అసంతృప్తి వ్యక్తపరిచిన మాట వాస్తవం. ఎందుకంటే గన్నవరంలో విజయావకాశాలు కొత్తగా వెళితే బలహీనంగా ఉంటాయని చెప్పేసి ఏ నాయకుడైనా చెప్పగలడు. అయినా కూడా నన్ను అక్కడికి పంపించాలనుకుంటాం. మరి పార్టీ నా పట్ల మరి ఎందుకు ఆ విధంగా ఆలోచించిందో నాకు తెలియదు. దాని పట్ల నేను అసంతృప్తి వ్యక్తపరిచిన మాట వాస్తవం. బహుశా నన్ను దూరం పెడతానికి కానీ లేకపోతే నన్ను పరిగణలోకి తీసుకుపోవటానికి కారణం నేను ప్రతిపక్ష నాయకుల మీద దుర్భాషలాడుతూ మాట్లాడకపోవటం, విమర్శించకపోవటం ఉండొచ్చు. లేకపోతే ప్రతిపక్ష నాయకుల మీద లోకేష్ గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద దౌర్జన్యకరంగా ప్రవర్తించకపోవటం కానివ్వండి, అదేవిధంగా ప్రతిపక్ష కార్యకర్తల మీద దౌర్జన్యకరంగా ప్రవర్తించకపోవటం నా బలహీనత ఏమో అని చెప్పేసి నేను భావించాల్సి వస్తూ ఉంది. బహుశా నేను ఓడిపోయినా పర్వాలేదు, వారికి ఇష్టమైన నాయకుడు గెలవాలని చెప్పేసి ఆలోచన చేశారేమో, మరి ఇదంతా ఊహాజనితో నాకు తెలీదు. కానీ ఎవరికైనా అర్థమయ్యేది ఏంటంటే గన్నవరం కొత్తగా వెళితే అప్పటికప్పుడు వెళ్ళి విజయం సాధిస్తామని చెప్పి సాధించడం కష్టమని అందరికీ తెలిసిన విషయమే. మరి ఎందుకు ఆలోచించారో పార్టీ తెలియజేయాలి. బీసీలని ఎస్సీలని ఆ విధంగా మార్చి వాళ్ళ విజయావకాశాలని బలహీనం చేయటం అనేది అంత కరెక్ట్ కాదేమో. బహుశా మరి పార్టీ అదే బలమేమో అని చెప్పేసి భావిస్తే నేను కామెంట్ చేయలేను. కానీ వార్తలు ఏదైతే పత్రికల్లో వస్తున్నాయో వార్తలు, ఒక సామాజిక వర్గ నాయకులు వ్యతిరేకిస్తున్నారు, ఆ సామాజిక వర్గ నాయకులు వ్యతిరేకించడం మూలంగా ఈ దళిత ఎమ్మెల్యేని, ఈ బీసీ ఎమ్మెల్యేని మార్చేయక తప్పదు అని ఏదైతే వార్తలు వస్తున్నాయో అది చాలా ఖండించదగ్గ విషయం. ఒక సామాజిక వర్గ నాయకుల మీద ఆధారపడి దళితులు, బీసీలు రాజకీయాలు చేయాలి, నాయకులకు ఎదగాలి, వాళ్ళు నాయకులకు ఎదగకూడదు, వాళ్ళు చెప్పు చేతుల్లో ఉండాలి అనే భావజాలం ఏదైతే ఉందో అది చాలా తప్పని చెప్పేసి నేను భావిస్తాను. అందరికీ ఉన్న అర్హతల్లాగా నాకు కూడా అర్హత ఉంది. నేను మీరు చెప్పినట్లు ఒక సీనియర్గా ఉన్నాను నేను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మంత్రిగా అయ్యి 5 సంవత్సరాలు మరి మంత్రిగా కొనసాగాను. 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అపోజిషన్లో ఉన్నప్పుడు నేను పార్టీ అభివృద్ధి కోసం ఈ కృష్ణా జిల్లాలో కష్టపడిన విషయం ఈ జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు. అయినా కూడా నన్ను క్యాబినెట్లోకి తీసుకోవటానికి ఎందుకు మరి ఆలోచించలేదు అనే పట్ల నాకు అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. అసంతృప్తి అనేది ప్రతి వ్యక్తికి తృప్తి కానీ అసంతృప్తి కానీ ఉండటం ప్రతి వ్యక్తికి ఉన్న హక్కే అది. అదేవిధంగా భావ వ్యక్తీకరణ చేయటం కూడా తప్పని చెప్పేసి నేను భావిస్తున్నాను. నేను కూడా అక్కడ ఏమీ విమర్శలు చేయలేదు, లేకపోతే ఏమనలేదు. నేను అన్నదల్లా నా పెనమలూరు ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకున్నా, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించకపోవటం దురదృష్టకరం అని చెప్పాను. మరి ఆయన గుర్తించకపోయిన విషయం వాస్తవమే. మరి నేను ఇందాక చెప్పినట్లు దుర్భాషలాడటం లేకపోతే దౌర్జన్యాలు చేయటం నాకు చేత కాదు కాబట్టి అదే బలహీనతగా భావించారేమో అని అనుకుంటున్నాను నేను. బీసీలు దళితులు శక్తిగా ఎదిగే అవకాశాలు లేవేమో, అవకాశాలు ఇక్కడ లేవేమో అని ఈరోజు టికెట్ల విషయంలో మరి పత్రికల్లో వస్తున్న వార్తలు దృష్టిలో పెట్టుకుంటే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేనే చాలాసార్లు మాట్లాడాను, ఎందుకు మంత్రి పదవులు ఇన్ నెంబర్లో క్వాంటిటేటివ్ చెప్పాం కానీ క్వాలిటేటివ్ ఏంటి అనేది మేము అర్థం చేసుకోలేకపోయాం. ఈరోజు పత్రికల్లో వస్తున్న వార్తలు ఎక్కువగా దళిత ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలకి స్థానచలనం కల్పించడం కానీ, కొంతమంది తీసేయటానికి కారణం ఇంకొక సామాజిక వర్గం వాళ్ళని ప్రజల్లో లేదు అందుకని తీసేశారంటే అది వేరే సంగతి. కానీ కొన్ని సామాజిక వర్గ నాయకులు వ్యతిరేకించడం మూలంగా తీసేశారనటం అది బీసీలని దళితుల్ని అవమానపరచడం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. క్వాంటిటేటివ్గా నెంబర్స్ అంతమందికి ఇచ్చే ఎంతమందికి ఇచ్చే మాత్రం అది వాస్తవమే, అందుకు తెలిసిన విషయమే. కానీ నిర్ణయాత్మక శక్తిగా వాళ్ళని నిర్ణయాత్మక విషయాల్లో భాగస్వాములు అయ్యారా లేదనేది ఇక్కడ సమస్య.